హాయ్ అండి, మీ SaiRupa jewellers, SaiRupa models YouTube channel. ఇవి వచ్చేసి మనకు గ్రామున్నరలో తయారవుతున్నాయి దిద్దులు. డైలీ యూజ్కి హెవీ హెవీ కాకుండా light weight one point five grams. కింద త్రీ వైట్ స్టోన్స్ వచ్చినాయి మనకి కనిపిస్తున్నాయి కదా, దీనికి త్రీ వైట్ స్టోన్స్ వచ్చినాయి. One point five grams one point five grams ఇవి ఫుట్బాల్ కటింగ్ అంటారు ఈ దిద్దులు. రాక్ చైన్ కింద వైట్ స్టోన్స్, త్రీ స్టోన్స్ చూసారు కదా, ఈ త్రీ వైట్ స్టోన్స్. ఇవి వచ్చేసి మనకు వన్ గ్రాములే వస్తున్నాయి లైట్ వెయిట్ మోడల్స్ మొత్తం వన్ గ్రామ్లో వస్తున్నాయి ఇవి మనకు. కింద పింక్ రూబీస్ వచ్చినాయి, గ్రీన్ కలర్ ఒకటి, పైన green colour stone, dark green కింద వచ్చింది. ఇది కూడా వన్ గ్రామ్ వన్ గ్రామ్లో మనకి వెయిట్ వస్తున్నాయి. డైలీ యూజ్కి సింపుల్గా చాలా బాగుంటాయి. పిల్లలకైనా పెద్దవాళ్ళైనా డైలీ యూజ్కి సింపుల్గా, డ్రెస్సుల మీదకైనా సింపుల్గా చాలా బాగుంటాయి. లేటెస్ట్ మోడల్ ఇవి. ఇవి చూసినట్టయితే ఇది కూడా అంతే వన్ గ్రామ్లో. మీరు ఇవి చూసినట్టయితే మీకు వన్ గ్రామ్ కూడా కాదండి, తక్కువ సెవెన్ హండ్రెడ్ మిల్లీలో అవుతున్నాయి ఇవి. సెవెన్ ఫిఫ్టీ మిల్లీ అంటే ఫైవ్ థౌజండ్లో వచ్చేస్తున్నాయి ఇవేమో. ఫైవ్ థౌజండ్లో ఇవి వచ్చేస్తున్నాయి మనకు. చూసుకుంటే ఇవి కూడా అంతే ఫైవ్ థౌజండ్లో వస్తాయి, ఫోర్ థౌజండ్లో ఇవి కూడా అంతే ఫోర్ థౌజండ్లో వస్తాయి. ఇవేమో త్రీ గ్రామ్స్ త్రీ గ్రామ్స్ ఇవి లైట్ వెయిట్ మోడల్స్. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ మోడల్స్ హెవీ కనపడతాయి డైలీ యూజ్కి. ఈ లాకెట్స్ కూడా అంతే light weight five hundred milligram, one gram, eight hundred milligram ఇవన్నీ కూడా లైట్ వెయిట్. ఏమో కుట్టుపోగులు అంటారు, మొత్తం కూడా లైట్ వెయిట్. ఈరోజు మొత్తం లైట్ వెయిట్తో మీకు చూపించడం జరిగింది.
చూడండి మీకు లైట్ వెయిట్, అన్నీ కూడా లైట్ వెయిట్లో, పిల్లలకైనా పెద్దలైనా చాలా సింపుల్గా లైట్ వెయిట్లో తక్కువ కాస్ట్లో. ఇవి వచ్చి మాత్రం త్రీ గ్రామ్స్ ఉన్నాయి. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ. పింక్ గ్రీన్ కలర్ స్టోన్ ఉంది, పైన ఏమో pink draw pink colour stone ఉంది. ఇది ఎప్పటికప్పుడు మీకోసం లేటెస్ట్ మోడల్స్ అప్డేట్ చేస్తూనే ఉంటాను. Please like, share, comment. SaiRupa jewellers Miryalaguda, SaiRupa jewellery models. Please మీ ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ పెడుతూనే ఉంటాడు. మీరు బెల్ బటన్, గంట బటన్ ఉంటుంది, అది మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు నేను పెట్టిన లేటెస్ట్ వీడియోస్ మొత్తం మీకు ఫొటోస్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి. కొంత main SaiRupa jewellers light weight models మొత్తం కూడా మన దగ్గర ఉన్నాయి. మీకు మేకింగ్ ఆర్డర్ పై కూడా తయారు చేసేవాడు. ఇది one gram one gram five hundred milli. ఇది చూడండి చూడండి ఎంత పెద్దగా కనిపిస్తుందో. లైట్ వెయిటే, బిఐఎస్ లోగో మొత్తం కూడా మన దగ్గర బిఐఎస్ హాల్ మార్క్తోనే తయారు చేసేయడం జరుగుతుంది. Thank you watching.